నిన్న శ్రీరామనవమి సందర్భంగా, నిన్నటి శ్రీరామనవమి ఎంతో గొప్పది. ఎందుకు గొప్పది? ఐదు వందల సంవత్సరాల మన కల నెరవేరినటువంటి అయోధ్య రామ జన్మభూమిలో రాముని యొక్క బాలరాముని యొక్క ప్రాణ ప్రతిష్ఠ. సో అది జరిగిన తరువాత మనకిది మొట్టమొదటి రామనవమి. మరి ఇది ఈ వేడుకల్ని బ్రహ్మాండంగా జరుపుకున్నారు, ఎక్సెప్ట్ కొన్ని రాష్ట్రాల్లో. ఎక్కడ ఏ రాష్ట్రాల్లో అంటే కాంగ్రెస్ ఎక్కడెక్కడ అధికారంలో ఉందో అక్కడక్కడ కనీసం శోభయాత్రలకు కూడా పర్మిషన్ లేదు. ఈ సంవత్సరం రాజాసింగ్ కూడా రాజాసింగ్ కూడా శోభాయాత్ర నిర్వహించడానికి అనుమతిని నిరాకరించారు. అక్కడ మమతా బెనర్జీ హైకోర్టు ఓకే చెప్పినా కూడా ఇక మీ మీ రిస్క్ మీదే అని చెప్పేసి అనౌన్స్ చేసి మరీ అక్కడ ఉన్నటువంటి శ్రీరామనవమికి పర్మిషన్, శోభాయాత్రకు పర్మిషన్ ఇవ్వలేదు. ఏదేమైనప్పటికీ దేశం నలుమూలల నిన్న రామనామ స్మరణ మారు మోగింది. ఆలయాలన్నీ కూడా కాషాయమయమయ్యాయి. ఎంతో అద్భుతమైనటువంటి శోభాయమానమైన భక్తి ప్రపత్తులతో మనుషుల యొక్క కదలిక కనిపించింది. భారతీయులందరూ కూడా ఎంతో జాగృతమయ్యారు అనే ఒక ఆశ, అంటే దాన్ని ఏమంటారు, ఆనందం కలిగింది. అయితే నిన్న మరో ప్రధాన ఘట్టం ఇది, సూర్య తిలకం. సూర్యతిలకం మళ్ళీ దీంట్లో ఏదో మిరాకిల్గా మిరాకిల్గానో మ్యాజిక్గానో భావించకండి. మన బాలరాముడికి మనం సూర్యతిలకం దిద్దాం, మనకున్నటువంటి టెక్నాలజీని వాడుకొని. అది గమనించండి. మనం అన్ని విధాలుగా రకరకాల తిలకాలు దిద్దడం వేరు, కానీ సూర్య తిలకం దిద్దడం అనేది అద్భుతం. అసలు ఆ దృశ్యాన్ని కనుక మీరు చూస్తే చూసే ఉంటారు మనం ఎంత తన్మయత్వానికి గురయ్యామో. ఈవెన్ ప్రధాని మోదీ కూడా ఈ ఎన్నికల ప్రచార పర్వంలో బిజీ బిజీగా ఉంటూ ఆయన తన ఐ ఐప్యాడ్లోనే ఆ దృశ్యాన్ని చూసి పులకించిపోయారు. అసలు నిజంగా నిన్న శ్రీరామనవమి అద్భుతంగా సాగిందని చెప్పుకోవచ్చు. దానికి సంబంధించిన వార్త, సూర్యతిలకం అయోధ్యలో అద్భుత ఘట్టం. బాలరామయ్య నుదుటిన సూర్యతిలకం, కాసేపు కనిపించిన సూర్యకిరణాలు, టెక్నాలజీని వాడి క్రియేట్ చేసిన నిర్వాహకులు, దర్శనానికి పోటెత్తిన భక్తులు. ఆ క్షణం రామయ్యల అంటే రాముడు రాముణ్ణి దర్శించుకున్న వాళ్ళందరూ కూడా నిజంగా పునీతులే. ఆ తర్వాత మనం వీడియోల రూపంలో చూసుకున్న వాళ్ళు కూడా పునీతులే, ఏమీ దాంట్లో ఏం తేడా ఉండదు. అయోధ్య నగరంలో ఐదు వందల సంవత్సరాల తర్వాత అపురూప ఘట్టం ఆవిష్కృతమైంది. శ్రీరామ నవమిని పురస్కరించుకుని బుధవారం ఉత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. అయోధ్యలో బాలరాముడి విగ్రహ ప్రతిష్టాపన అనంతరం వచ్చిన తొలి శ్రీరామనవమి కావడంతో విశేషమైన రోజుగా పండితులు చెబుతూ ఉన్నారు. అలాగే రామనవమిని అత్యంత వైభవంగా నిర్వహించారు. రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్టు భారీ ఏర్పాట్లు చేసింది. బాలరాముడి శిరస్సుపై సూర్యకిరణాలు పడేలా చేశారు. మధ్యాహ్నం పన్నెండు గంటల పదహారు నిమిషాలకు శ్రీరాముడు జన్మించిన సమయానికి సూర్యకిరణాలు దాదాపుగా నాలుగు నిమిషాల పాటు స్వామివారి నుదుటిపై కనిపించాయి. దీన్ని సూర్య తిలకంగా అభివర్ణించారు. ఇందులో ప్రత్యేకత ఏంటంటే సైన్సు సూత్రాల ప్రకారం ఈ ఘట్టాన్ని నిర్వహించారు. బాలరాముడి నుదుటిపై కనిపించిన సూర్యతిలకముతో భక్తజనం పరవశించిపోయింది. అధునాతన సాంకేతిక సాయంతో సూర్యకిరణాలు గర్భగుడిలోని రాముడి విగ్రహం నుదుటిపై తిలకం వలె యాభై ఎనిమిది మిల్లీమీటర్ల పరిమాణంలో కొన్ని నిమిషాల పాటు ప్రసరించాయి. ఈ మహాద్భుతాన్ని తిలకించేందుకు ఉదయం నుంచి రామభక్తులు పోటెత్తారు. రామ్లల్లాకు యాభై ఆరు రకాల నైవేద్యాలు సమర్పించారు. తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషాలకు బ్రహ్మముహూర్తంలో మంగళహారతి, అభిషేకం, రామ్లల్లా అలంకరణ చేశారు. రామ్నగరంలో లేజర్ లైట్ షోతో ఆలయ ప్రాంగణం విరాజిల్లుతోంది. అదే సమయంలో కోట్వార్లో బీజేపీ ఎన్నికల ర్యాలీలో జై శ్రీరామ్ నినాదాలతో హోరెత్తించారు. ర్యాలీలో హోంమంత్రి అమిత్ షా రామనవమి శుభాకాంక్షలు తెలిపారు. ఇది రామనవమి అని, ఐదు వందల సంవత్సరాల తర్వాత రామ్లల్లా తన పుట్టినరోజును డేరాలో కాకుండా గొప్ప ఆలయంలో జరుపుకుంటున్నారని అన్నారు. యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ కూడా అదే రీతిలో స్పందించారు. కాకపోతే కొంతమంది మాత్రం, కొంతమంది దాన్ని ఏమంటారు, దురదృష్టవంతులు దీంట్లో కూడా రాజకీయాన్ని చూసి రాముడి పేరెత్తితే మాకు ఓట్లు పడవేమో అని ఎపీజ్మెంట్ పాలిటిక్స్లో భాగంగా రామభక్తికి దూరమయ్యారు, రామనామానికి దూరమయ్యారు. అదొక బతుక, అవొక బతుకులా చెప్పండి? కానీ కావు. ఎవరైతే ఈ భారతదేశంలో ఉండి భారతీయులుగా రాముణ్ణి కనీసం ఒక ఆదర్శ పురుషుడిగా కూడా గౌరవించని వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ కూడా అత్యంత హీనులు, నీచులు అని నా ఉద్దేశ్యం. ఎవరైతే రామనామాన్ని కూడా కించపరిచేలాగా మాట్లాడతారో, ఉదాహరణకి ఇంకొక వీడియో చూపిస్తాను మీకు చూడండి. అందులో బాగా ఇరిటేట్ అయిపోయే మనిషి ఎవరు అంటే
लोग मुझे समझ नहीं आ रहा, आप सो गए हो और चौबीस घंटा जय श्री राम जय श्री राम जय श्री राम।
Wake up to reality.
Ram Bharat की आस्था है, राम भारत का आधार है, राम भारत का विचार है, राम भारत का विधान है, राम भारत की चेतना है, राम भारत का चिंतन है, राम भारत की प्रतिष्ठा है, राम भारत का प्रताप है, राम प्रवाह है, राम प्रभाव है, राम नेति भी है, राम नीति भी है।
జై శ్రీరామ్.
तो क्या कर रहे हो आप लोग, मुझे समझ नहीं आ रहा, आप सो गए हो और चौबीस घंटा जय श्री राम जय श्री राम जय श्री।
అది చౌబీస్ గంట జై శ్రీరామ్ జై శ్రీరామ్ ఏంటిది అని చెప్పి ఒక విరక్తితో వెర్రెక్కిపోయేటటువంటి పొలిటీషియన్స్ నడుమ ఈరోజు మనం శ్రీరామ నవమి జరుపుకున్నాం, గ్రాండ్గా జరుపుకున్నాం. ఎవడెట్లా పోతే పోని, కానీ రామద్వేషులు ఎప్పటికీ ఉంటారు. అప్పుడు ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు రామద్వేషులు. కానీ అంతిమంగా రాముని వైపు ఉన్న వాళ్ళు రాముడు మాత్రమే గెలిచారు, ఇది గుర్తుపెట్టుకోండి. రావణాసురుడు నిజంగానే రాముడి కంటే బలవంతుడైనప్పటికీ అధర్మంలో ఉండటం వల్ల రాముడే నెగ్గాడు, రాముడే దేవుడయ్యాడు, ఇవాళ రాముడే ఆదర్శమూర్తి అయ్యాడు. అటువంటి సుగుణాలు కలిగిన పరిపూర్ణుడు ఇక్కడ ఇంక ఇంక ఎప్పటి యుగానికి ఒక్కడంతే.
అలాంటి అదృష్టం అందరికీ రాదు, ఇలాగా బాధపడుతూనే ఉంటారు. ఇక మమతా బెనర్జీ గురించి ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ఆవిడ ఏకంగా ఎవరైనా జై శ్రీరామ్ అని అన్నారనుకోండి, ఈవిడ వెళ్తున్నటువంటి కాన్వాయ్లో చూస్తూ జై శ్రీరామ్ అని వెంటనే దిగిపోయి రండి రండి ఇటు రండి అని చెప్పి చెమటాలు ఒలిచేస్తానని చెప్పి చెప్తుంది. అధికారం ఉంది కాబట్టి. బెంగాల్లో ఆ పరిస్థితి, కేరళలో ఇంకో పరిస్థితి.